శ్రీ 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 డాక్టర్ ఆదిత్య పరశ్రీ స్వామి వారు మాట్లాడుతూ, హిందూ అనేది మతం కాదు, ఒక సనాతన ధర్మం. ప్రకృతితో మమేకమై జీవించేవాడే హిందూ అని తెలిపారు. ఉదయం లేచినప్పటి నుంచి సూర్య నమస్కారాల వరకు ప్రతి ఆచారం ప్రకృతితో ముడిపడి ఉందన్నారు. హిందువులు ఆచరిస్తున్న ప్రతి అంశానికి పేటెంట్ హక్కులు తీసుకోవాల్సిన అవసరం ఉందని, హిందూ జనాభా ధర్మ పరిరక్షణ, దేశ రక్షణ కోసం ప్రతి హిందూ కుటుంబం సంతానంపై దృష్టి పెట్టాలని సూచించారు. కట్టు, బొట్టు, బొట్టు వంటి సాంప్రదాయాల విశిష్టతను వివరించారు. శ్రీ కాశీభట్ల శివప్రసాద్ గారు ఈ సందర్భంగా మాట్లాడారు.
ముగింపు రావాల్సి వచ్చింది. ఎవరైనా భోజనాలు చేయని వాళ్ళంటే త్వరగా మీరు వెళ్ళి భోజనం చేయవచ్చండి. అయితే భోజనం మీరు భోజనం
जय बोलो माता दुर्गा भवानी की जय। बोलो माता दुर्गा भवानी की जय। बोलो माता दुर्गा भवानी की जय। శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ बोलो छत्रपति शिवाजी महाराज की जय। बोलो छत्रपति संभाजी महाराज की
రమేష్, కొంచెం అందరినీ దూరంగా ఉండమని స్వామికి కొంచెం దూరంగా ఉండండి, దయచేసి దూరంగా ఉండండి, స్వామీజీకి దూరంగా ఉండండి.
విష్ణు టౌన్షిప్ మున్సిపల్ పార్క్ వేదికగా ఈ రోజు జరిగిన హిందూ సమ్మేళనం అత్యంత వైభవంగా, దిగ్విజయంగా పూర్తయినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. ఈ మహత్తర కార్యంలో ప్రత్యక్షంగా గాను, పరోక్షంగా గాను భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా ప్రత్యేక కృతజ్ఞతలు వీరికి. గౌరవనీయుల అతిథులకు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి తమ అమృత వాక్కులతో మనందరినీ ఆశీర్వదించి శ్రీ శ్రీ డాక్టర్ ఆదిత్య పరాశ్రీ స్వామి వారికి మా భక్తిపూర్వక ప్రణామములు.
అలాగే ముఖ్య వక్తగా వచ్చేసి హిందూ ధర్మ విశిష్టతను చాటి చెప్పిన గౌరవనీయ శ్రీ కాశీభట్ల శివప్రసాద్ గారు, రిటైర్డ్ జడ్జి గారికి మా హృదయపూర్వక ధన్యవాదములు. ప్రభుత్వ అధికారులకు కార్యక్రమ నిర్వహణకు సానుకూలంగా స్పందించి అనుమతులు మంజూరు చేసిన మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు మరియు భద్రతాపరంగా సహకరించి వెన్నెముకగా నిలిచి దాతలందరికీ మా ధన్యవాదాలు. మార్గదర్శకులకు ఈ సమ్మేళనానికి దిశానిర్దేశం చేసి క్రమశిక్షణతో నడిపించిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ ప్రముఖులకు మరియు రాత్రింబవళ్ళు శ్రమించి హిందూ సమ్మేళన నిర్వహణ కమిటీ సభ్యులకు ధన్యవాదములు. ముగింపు. ఈ ఐక్యత స్ఫూర్తి మున్ముందు కూడా ఇలాగే కొనసాగాలని ఆకాంక్షిస్తూ ఈ సమ్మేళనానికి విజయవంతం చేసిన హిందూ సమాజానికి శతకోటి వందనములు. ఇట్లు హిందూ సమ్మేళన నిర్వహణ కమిటీ, విష్ణు టౌన్షిప్, సంతోష్ నగర్. జై శ్రీరామ్.
లో 40 బస్తీల్లో ఇలాంటి కార్యక్రమం నడుస్తుంది, హిందూ సమ్మేళన కార్యక్రమము. ఈరోజు ఆదివారం డిసెంబర్ 21 ఉదయం 10 గంటలకు విష్ణు టౌన్షిప్ పార్కులో సంతోష్ నగర్ బస్తీ సందర్భంగా బస్తీలో ఈ హిందూ సమ్మేళన ప్రోగ్రాం నడిచింది. ఈ ప్రోగ్రాంకి ఇంత విజయవంతం చేయడానికి హిందూ సోదరులు, హిందూ బంధువులంతా ఈ విధంగా వచ్చారు. మాకు ఈ కార్యక్రమాన్ని ఉన్నతంగా ఉండడం కోసము శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వాముల వారు మమ్మల్ని ఎంతో అనుగ్రహించారు. వారికి ధన్యవాదాలు. అలాగే మాకు జడ్జి గారు, రిటైర్డ్ జడ్జి గారు శ్రీ శివప్రసాద్ గారు రావడము, మంచి వాళ్ళ విషయాలు చెప్పడము, సున్నితంగా అన్ని స్పృశించి విషయాలను చెప్పి అందరినీ ఇష్టపరంగా వాళ్ళు వింటూ కూర్చొని కదలకుండా కూర్చొని విన్నారు. దానికి ఎంతో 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 సంతోషము. మీ అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలకు మళ్ళీ మళ్ళీ వస్తూ మళ్ళీ మళ్ళీ మన హిందూ యొక్క సమ్మేళనాన్ని, హిందూ ఐక్యతను చాటాలని కోరుతున్నాను.
సార్, ఈ హిందూ సమ్మేళన ప్రోగ్రాము అత్యంత అద్భుతంగా విజయవంతంగా జరిగినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.